Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, మా చెరువులో పంట వేసి ఈ రోజుతో అయితే 80 రోజులు అయిందనమాట. సో ఈ 80 రోజులకు కౌంటు ఎలా వచ్చింది, Growth ఎలా ఉంది అనేది అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. సో మా చెరువులో మాకు Growth అనేది లేదండి. అలాగే అసలు రొయ్య కూడా మేత తినడం అయితే చాలా స్లోగా ఉంది. దానివలన అలాగే విబ్రియో కూడా ఉంది అనమాట. విబ్రియో, ఇమోనియో అలాంటివన్నీ ఉండడంతో అయితే రొయ్యకి Growth అనేది అసలు రాలేదు. సో మేత తింటేనే కదా Growth అనేది వచ్చేది అనమాట. సో పంట వేసిన తర్వాత 2 నెలలకైతే 2 నెలలు 60 రోజులు దాటిపోయిన తర్వాత అయితే ఆ నెట్టింగ్ అనేది వేస్తామన్నమాట. నెట్టింగ్ వేసినప్పుడు అప్పుడు కౌంట్ చూస్తాము. సో అప్పుడు కౌంట్ చూసినప్పుడు 60 రోజులకి 90 కౌంటు లేదా 70 కౌంటు లేదా 100 కౌంటు అలాగే రావాలి. కానీ 60 రోజులు కూడా రాలేదు. సో 70 రోజులు కూడా రాలేదన్నమాట. సో 70 రోజుల నుంచి Growth పెరగడానికి, రొయ్య సైజు పెరగడానికి అయితే మేము ఒక మెడిసిన్ అయితే మేము వాడడం అయితే జరిగిందనమాట. సో ఆ మెడిసిన్ వాడినప్పటి నుంచి అయితే రొయ్య యొక్క Growth సైజు అనేది బాగా పెరగడం అయితే జరిగింది. సో ఆ తర్వాత మేము నెట్టింగ్ వేసి చూస్తే ఆ 70, 90 ఆ కౌంట్ అయితే వచ్చిందనమాట. సో మాకు ఆ మెడిసిన్ అయితే చాలా యూజ్ అయింది. ఆ మెడిసిన్ పేరు వచ్చేసి Livshine TATARallis Shrimp Booster Max Plex అని ఆ మెడిసిన్ పేరు అనమాట. సో ఆ మెడిసిన్ అయితే మేము యూజ్ చేస్తున్నాము. సో ఆ మెడిసిన్ గురించి ఇప్పుడు డీటెయిల్స్గా తెలుసుకుందాము. అలాగే రొయ్య సైజు ఎలా ఉంది, ఏ విధంగా ఎదిగింది అనేది కూడా తెలుసుకుందాము. ఇంతకుముందు వీడియోలో అయితే మేము ఈ సైజులో నెట్లో చనిపోతున్నా ఈ సైజులో మేము కూర వండేసుకుంటున్నామని మేమైతే ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో కూడా చేయడం అయితే జరిగింది. సో ఆ షార్ట్ వీడియోలో, ఆ లాంగ్ వీడియోలో మీరు చూసినట్లయితే ఆ వీడియోని ఈ వీడియోని మీరు ఇప్పుడు గమనించినట్లయితే ఆ డిఫరెన్స్, రొయ్య యొక్క సైజు Growth అనేది మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఆ వీడియోని 2 వీడియోలు కూడా చూద్దాము. అలాగే మెడిసిన్ గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ముందుగా చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, మీకు Livshine TATARallis Shrimp Booster Max Plex అని చెప్పాను కదా, ఆ డబ్బా అయితే ఇలా ఉంటుందన్నమాట, మీరు చూడొచ్చు. అలాగే ఇది డబ్బా వచ్చేసి మొత్తం 1 kg డబ్బా అనమాట ఇది. సో ఇక్కడ ప్రైస్ కూడా మీరు చూసుకోవచ్చు, 3599 అలా ఉంది ప్రైస్. సో ఇది లోపల ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూసినట్లయితే మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం అనమాట. సో లోపల అయితే ఇలా ఉంది. ఆల్రెడీ మేము యూజ్ చేసాం కాబట్టి ఇది కొంచెం ఆపుగా కనిపిస్తుంది. సో ఈ విధంగా పిండిగా అయితే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు 300 గ్రాములు అయితే మేతల్లో వేయటానికి కొలుస్తున్నాను.
సో 300 గ్రాములు అయితే అయింది. సో ఇదైతే నేను మేతల్లో కలుపుతాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇలా బకెట్ నీళ్ళు అయితే తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ నీళ్ళు కలిపేస్తున్నాను. ఇప్పుడైతే చేతితో బాగా కలిసేలా కలిపేయాలి. సో వాటర్ అనేవి ఏ కలర్లో ఉన్నాయో ఆ కలర్లోనే ఉన్నాయండి, మీరు గమనించవచ్చు. సో ఏ రంగు అనేది రాలేదు. సో ఇలా బయట మేత అయితే కలపడానికి అయితే పెట్టాము.
హాయ్ ఫ్రెండ్స్, మెడిసిన్ కలిపిన నీళ్ళని అయితే ఇప్పుడు మేత పైన ఈ విధంగా అయితే పోస్తున్నాను, మీరు చూడొచ్చు. సో ఈ విధంగా అయితే మొత్తం మేత పైన పోసేసి తర్వాత బాగా కలిసేలాగా అయితే కలిపేస్తాము.
ఇది వరకు మేత కలిపే వీడియోని కూడా పెట్టానండి. సో ఆ వీడియోలో మీరు చూసి ఉంటే సేమ్ ప్రాసెస్ అన్నమాట. మేతని బాగా ఒక గంట వరకు అయితే ఆరబెట్టేయాలి. ఆ గంట తర్వాత నెట్లు ఉంటే నెట్లు కొలిసేసుకుంటాము షెడ్ నెట్లకి. అలాగే ఆ మేత ఎత్తేసి పడవలో వేసేస్తాం అన్నమాట. పడవలో వేసేసిన తర్వాత ఆ చెరువులో అనేది మేతని చిమ్మేస్తాము. రొయ్యకి ఏదో ఒక రోగం ఉండడం వలన అనేక మెడిసిన్లు అయితే ఇలాగ మేతల్లో అయితే మేము మిక్స్ చేసి చెరువులో వేయడం అయితే జరుగుతుందండి. ఇదివరకు పంటల్లో అయితే ఈ విధంగా అయితే అసలు లేదండి, రోజుకు ఒక మెడిసిన్ కలిపేది అయితే అసలు లేదనమాట. సో ఈ పంటగా అయితే అనేక రోగాలు రొయ్యకు ఉండడం వలన అయితే 4 పూటలు కూడా మేత కలపాల్సి వస్తుంది అనమాట. సో 2 పూటలు నేను, 2 పూటలు అన్నయ్య వెళ్తారు అనమాట. సో ఈ పూట అయితే అన్నయ్య వెళ్తారు. సో మేత అయితే ఈ విధంగా కలిపేసి అయితే వేయడం అయితే చాలా కష్టంగా ఉంది. ఇది వరకు అయితే పొడి మేత వేసేసేవాళ్ళం అనమాట. సో మేత రొయ్య ఆరోగ్యంగా ఉండడం వలన పొడి మేత అయితే వేసేసేవాళ్ళం. కానీ మరి రొయ్యకి ఏదో ప్రాబ్లం వలన ఇలా అనేక మెడిసిన్లు అయితే ఈ పంటకైతే కలపడం అయితే జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము మేత కలిపామన్నమాట. ఇది వచ్చేసి మొత్తం 100 కేజీల మేత అయితే ఈ విధంగా అయితే కలపడం అయితే జరిగింది. ఈ వీడియోని 2 రోజులు అయితే షూట్ చేశానండి, అంటే ఖాళీ దొరక్క అనమాట.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇన్ని రొయ్యలు అయితే వచ్చాయి, మొత్తం మీడియం సైజే అనమాట ఇవన్నీ. సో ఇవి ఒక 40-30 కౌంట్లో అయితే ఇవి మొత్తం 4 కేజీలు అయితే వస్తాయన్నమాట ఆ కౌంట్లో ఉన్న రొయ్యలు అయితే. సో ఇవి 180 170 ఆ కౌంట్లో రొయ్యలు అనమాట ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసారు కదా 70 రోజులకు ఉన్న కౌంటర్ రిజల్ట్ అలాగే Growth కూడా. అలాగే ఇప్పుడు సెట్ నైట్లో మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు Growth అలాగే కౌంట్ ఏ విధంగా ఉంటుందో అనేది మీరు గమనించవచ్చు అనమాట. సో అది మెడిసిన్ వాడకముందు 170 180 కౌంట్లో ఉండింది. సో ఇప్పుడైతే డైరెక్ట్ 90 80 కౌంట్ దగ్గరకు అయితే వచ్చేసింది అనమాట. మీరు ఈ నెట్లో మీరు చూడొచ్చు రొయ్య యొక్క సైజు గ్రోత్ని అయితే.
మీరు ఈ సెట్ నెట్లో గమనించినట్లయితే తక్కువలో మీడియం సైజులో ఉన్నాయండి, చిన్న సైజులో అనమాట.
రొయ్య Growth రావట్లేదని 70 రోజుల తర్వాత అయితే ఈ మెడిసిన్ అయితే మేము వాడడం మొదలు పెట్టామండి. మీరు చూడొచ్చు ఈ సైజు వచ్చిందనమాట మెడిసిన్ వాడగానే. నెట్ కూడా కాలైపోయిందండి. ఇదండి నెట్లో చనిపోయి వచ్చిన పీసులు ఈ సైజులో ఉన్నాయన్నమాట. ఓన్లీ 10 రోజులకే ఈ సైజు అనేది వచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు విధాలుగా మీరు రొయ్య సైజు అనేది మీరు చూసారు కదా. సో ఆ సైజు ఎలా ఉంది, ఈ సైజు ఎలా ఉంది అనేది మీరు ఇప్పుడు ఆ వీడియో ద్వారా అయితే చూసారు. సో మేము 70 రోజులకైతే ఆ చిన్న సైజు అయితే ఉంది అనమాట 70 రోజులకి. ఆ తర్వాత 10 రోజులకైతే మేము ఈ LivshineTATARallis ShrimpBooster Maxplex అయితే వాడడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే ఆ రొయ్య సైజు అనేది రావడం జరిగింది. సో ఈ గ్రోత్కి అయితే ఇది బాగా ఉపయోగపడింది. సో ఫ్రెండ్స్, ఇది మేము ఈ చెరువుల్లో రొయ్యకి యూజ్ చేయగా మాకు రొయ్య ఆరోగ్యం బాగుంది. అలాగే రొయ్య మేత తినడం కూడా చాలా ఫాస్ట్గా తింటుంది. అలాగే రొయ్య సైజు Growth అనేది కూడా బాగా పెరుగుతుంది అనమాట. ఇదైతే గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది మా చెరువుల్లో అయితే. అలాగే ఫ్రెండ్స్, మా చెరువుల్లో రొయ్య Growth పెరగటానికి అయితే ఈ మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నాం అనే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్. జై హింద్.